హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఈరోజు నేను మైదుకూరు సంత రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం కూడా జరుగుతుందండి. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్. ఇది సంతలో పోయి రేట్లు ఏ విధంగా పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. లోపలికి పోయి మైదుకూరు సంత మెయిన్ రోడ్లోనే జరుగుతుంది. కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్. ఇది ఏడు కిలోమీటర్ల దూరంలో బద్వేల్ రోడ్లో జరుగుతుంది సంత. ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది, ఎందుకంటే రోడ్డు వెడల్పు చేస్తున్నారు, అందుకోసం ఇది పోవడానికి అదొక ఇబ్బందిగా ఉంది. రెండు గేట్లు పెట్టినారు కాబట్టి ఆ పక్క ఒకటి, అయినా కూడా రద్దీగానే ఉంది ఇది. అంటే చిన్నపిల్లలు ఉన్నాయండి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. అంటే రెండు మూడు నెలల వయసు అట్టుంటాయి. ఎంత అయిపోయాయా ధర? ఎట్ అయిపోయినా కట్టబేరం ఎట్ చెప్తున్నావు
ఎన్ని కావాలా? పదహైదు. నేను రోజు తెల్లను.
అవయ్యా? ఎంత అయిపోయినావు?
పదహైదు పదహైదు ఇరవై వేల.
పదహైదు వేల. ఎన్ని ఉన్నాయి? ఇరవై వేలు ఉన్నాయి. పదహైదు వేలు చెప్తున్నాడు. ఇదే పెద్ద అంటే ఫిక్స్ రేట్ ఏం లేదు, తగ్గించుకుంటారు. చెప్పే రేటు వేరు ఉంటుంది, కొన్ని రేటు వేరు ఉంటాయి. ఇక్కడల్లా చిన్న పిల్లలే ఉంటాయి. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడు. ఇదే పెద్ద అంటే ఎంత అయిపోయావయ్యా రేటు? ఎట్ అయిపోయినావు? పద్నాలుగు వేల. పదమూడు పద్నాలుగు వేలు. ఎన్ని ఉన్నాయో? ఇరవై ఉన్నాయంట. సైజుల ప్రకారం చెప్తున్నాడు, పదమూడు పద్నాలుగు వేలు చెప్తున్నాడు. కట్టబేరం అయితే ఒక రేటు ఉంటుంది, అది సింగిల్ సింగిల్గా అట్టయితే ఒక రేటు ఉంటుంది. అందుకు అయిపోయి పదమూడు పద్నాలుగు వేలు అని చెప్తున్నాడు. ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి, అమ్మినట్టున్నారు. అమ్మినారన్నా? ఎంత అయిపోయావు? పద్నాలుగు వేల ఐదు వందల. పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు.
ఎన్ని కావాలి నీకు?
ఫిక్స్ రేట్ ఏం లేదు, తగ్గించుకుంటాడు. ఇంకా ఉన్నాయంట. ఆ పక్కటి అమ్మేసినారే, ఎంచుకుంటాడు ఆ పక్కటి. అవి పదివేలతో పోయినాయి ఆ పక్కటి. ఇవి అయితే పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏం లేదు, తగ్గించుకుంటాడు. ఇక్కడ కనిపిస్తున్న పిల్లలు వచ్చి పదమూడు వేల ఐదు వందలకు అడుగుతానండి. వీళ్ళు వచ్చి పదహారు వేలు చెప్తున్నారు. పదమూడు వేల ఐదు వందలు వేరే వాళ్ళు అడిగినారు, ఇయ్యలే. ఇది ఒకరోజు చిన్న సైజే, కొమ్ములు లైట్గా వచ్చి ఉన్నాయి అంతే. మూడు నుంచి నాలుగు నెలల వయసు ఉంటాయి, కానీ రేట్ ఎక్కువ చెప్తున్నారు. ఇక్కడ కట్ట ఉన్నాయి చిన్నపిల్లలు, ఇవి ఒక ఐదు నెలల వయసు అట్లుంటాయి. ఎంత అయిపోయానా రేట్? ఎట్ అయిపోయినావు రేట్? రేటు రేటు ఎట్ అయిపోయినావు? చెరుకు బండి ఇది సౌండ్ వినపరాలే, అది దూరం పోదాం. కొన్నావనా?
కొన్నావయ్యా? ఎంత అయిపోయినావు? ఏ ఎట్ట చెప్తున్నావు? పదహైదు వేల? పదహైదు వేలు చెప్తున్నాడు. ఇవి పెద్ద అంటే అన్ని చిన్నపిల్లలే వరుసగా అన్నీ. ఆ పక్క గేటు మూసినారు కాబట్టి వాళ్ళు పట్ట ఈ రెండో గేట్ నుంచి వస్తున్నారు. అందరు ఈ ఇటు సైడ్ పెడుతున్నారు అన్ని పిల్లలు. ఆ బండ్ల మధ్యలో ఉన్నాయి చాలా వరకు పిల్లలు అన్నీ. ఇక్కడ కనిపిస్తున్న పొట్టేళ్ళు వచ్చేసి పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఎలా తగ్గించుకుంటారు. మొత్తం ముప్పై పిల్లలు ఉన్నాయి. ఇంకా ఉన్నాయి కట్టలు ఇటు సైడు. ఎవరైనా దూరం నుంచి వచ్చే వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు మీకు. ఇప్పుడే పద్నాలుగు వేలతో బేరం అయిపోయినాయి. లోడ్ ఎత్తుతారు అయ్యి పద్నాలుగు వేలతో కొన్నారు ఇవి ఇప్పుడే. ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి. ఎంత అయిపోయాయా? ఎంత రేట్? రేట్ ఎట్ అయిపోయినావు? పన్నెండు వేల. ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని ఉన్నాయంట? ఇరవై ఏడా? ఇరవై ఐదు ఉన్నాయట. జత పన్నెండు వేలు చెప్తున్నాడు. సంతలో అన్ని దానితో పోల్చుకుంటే వీళ్ళు పన్నెండు వేలు చెప్పింది, ఎవరు చెప్పలే. బాగానే ఉన్నాయి పిల్లలు. మైదుకూరు సంతలో ప్రోగ్రాం పెట్టినారు ఈడ. అవి పెద్ద సైజు పోతులు ఉన్నాయి. ఏ రేటు చెప్తున్నాడో చూద్దాం. ఎంత అయిపోయా నా పోతులు? చెప్పలే ముసలేప, చూద్దాం ఇంకా వేరే చోట. నేనా ఎంత అయిపోయానా? ఎంత అయిపోయా రేటు? అరవై వేల. ఎన్ని ఉన్నాయన్నా? ఎనిమిది ఉన్నాయి. ఎనిమిది కలిసి అరవై వేల. ఎనిమిది కలిసి అరవై వేలు చెప్తున్నాడు. కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి ఉన్నాయి దీంట్లో. అండ్ ఈ పిల్లలు వచ్చేసి ఇరవై ఐదు వేలతో పోయినాయి జత వచ్చి ఆయన కొన్నాడు. కొన్ని నమ్మకంతో అప్పిస్తారు. ఇరవై ఐదు వేలతో సగం లెక్క ఇప్పుడు ఇచ్చేటట్టు, మళ్ళా రెండు మూడు రోజుల తర్వాత ఇచ్చేటట్టుగా వీళ్ళు ఇరవై ఐదు వేలతో కొన్నారు. ఇవి పోతులు ఉన్నాయి కొన్ని, అడుగుదాం ఎంత చెప్తున్నాడో. ఎంత అయిపోయారనా? ఎంత చెప్తున్నావు ధర? జత ముప్పై ఆరు వేల. ఎన్ని ఉన్నాయో? ఇరవై ఎనిమిది పోతులు, జత ముప్పై ఆరు వేలు చెప్తున్నాడు. రేటంలో తగ్గించుకుంటారు. సంతలో మామూలు రేట్లు వాళ్ళు అయితే ఎక్కువనే చెప్తారు, మళ్ళీ తగ్గించుకుంటారు బేరం ఆడేటప్పుడు.